మాజగ వందన
విద్యావానగుణీయకు రామ కాజ
రామ రూపధరి లంక జరావ
రామచంద్ర
రాయ సంజీవన లగన దియాయే శ్రీ రఘువీర హర్షురలాయే
రఘుపతి बहुत बड़ाए
సహస్రవదన తుమరోయే సదా వై అసకహి శ్రీపతి దంత లగావై సనకాదిక బ్రహ్మాది మునీత నారద శారద సహిత
రామ
తుమరో మంత్ర విభీషణ మాన లంకేశ్వర వై సబ జగ జానా.
సహస్రయోజన బలవానో
ప్రభు సీత मेरे मुख माहे जलधि लांघि गए अचरज नाहे। राम द्वारे तुम रखवारे होत न आज्ञा बिनु पैसारे सब सुख लाहे तुम्हारी शरणा तुम रक्षक कहु को डरना। नासै रोग हरै सब पीरा जपत निरंतर राजा सकल तुम साजा। चारों युग भरवासा तुम्हारा है वर सिद्धि जगत उजियारा साधु संत के तुम रखवारे असुर निकंदन राम दुआरे।
రామ రసాయనే గౌరే మాత సకల
तुम्हारे भजन राम कमावै जन्म जन्म के दुख बिसरावै। जय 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 हनुमान गोसाई कृपा करो गुरुदेव की आए ऐसे तुम्हारा बड़गड़ होई छूटहि बंदी महासुख होई। होय सिद्धि साखी गौरीसा तुलसीदास सदा हरि चेरा कीजै नाथ हृदय महडेरा।
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
భక్త మనుషులు చెప్పి ఈరోజు ఈ హనుమాన్ చాలీసా పాఠ కార్యక్రమం తిరువూరు శ్రీరామ భక్త వినాయక స్వామి భక్త సమాజం వారిచే మరి ఇంకొక చాలీసాతో ఈరోజు హనుమాన్ చాలీసా పాఠ కార్యక్రమం పూర్తవుతుంది. మరి ఈరోజు హనుమాన్ చాలీసా పాఠ కార్యక్రమం బారగాని నరసింహస్వామి మరి వారి ధర్మపత్ని వారి గారి యొక్క వాణి గారు వారి యొక్క కుటుంబ సభ్యులచే మరి 40 సార్లు హనుమాన్ చాలీసా పాలన కార్యక్రమం పూర్తయింది. తదుపరి ఇంకొక చాలీసాతో ఈరోజు హనుమాన్ చాలీసా పాలన కార్యక్రమం పూర్తవుతుంది. శుభామ సముద్రుడు, సకలదేవత స్వరూపుడు, సదా రామనామ స్మరణ జరుగుతూ చిరంజీవి అయితే ఆంజనేయ స్వామి యొక్క కరుణా కటాక్షాలు మరి ఆ దంపతుల కుటుంబానికే కాకుండా ఇక్కడ వచ్చేసిన భక్తులందరికీ ఆంజనేయ స్వామి సకల సంపదలు ఆయుర్వేద అష్టం కల్పించవలసిందిగా మనసారా కోరుకుంటూ మరి ఇంకొక చాలీసాతో ఈ రోజు హనుమాన్ చాలీసా మన కార్యక్రమం పూర్తవుతుంది. తదుపరి తీర్థ ప్రసాదాలు తర్వాత ఇక్కడ భిక్షార్పణ చేయడం జరిగింది. అందరూ తీసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థన. అట్లానే గురువారం నాడు మరి కుంకుమ పూజ కార్యక్రమం ఉందని ఇప్పుడే కమిటీ వారు చెప్పారు. ఇక్కడ అందరికీ తెలియపరచడం ఏంటంటే మా ఇక్కడ టీమ్ స్వామి ఒక్కడే తెలుసు, మిగతా వాళ్ళు ఎవరు తెలియదు. కుంకుమ పూజగా గురువారం నాడు కుంకుమ పూజ కార్యక్రమం ఉంది. అట్లానే భక్తులు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓం జయ హనుమాన జనగుణ సాగర
జయ కపీశ
రామదూత హదురిత రామ
అంజని పుత్ర పవన
అంజని పుత్ర పవన సుత రామ మహావీర విక్రమ బజరంగి
కుమతి నివార సుమతి సంగే
కాంచన వరణ విరాజ సువేశ
కానన కుండల కుంచిత కేశ
కుంచిత కేశ శంకర సువనాకేశరనందన
వేద బరాత
రామ రాజ కరి ఆతుర ప్రభు చరిత్ర సునివేతో రసియ రామ రచన
రామ కరి రామ లఖన సీతామన బసియా
మరో సదరి అసుర సవారే రామచంద్ర రాయ జీవన లఖన జియాయే రఘువీర రఘుపతి గినే బహుత బడాయే
భరత సమ తుమ ప్రియ భాయి.
సహస్రవదన తమరో విజబావయ సాధు సంత के तुम रखवारे, असुर राम दुआरे। अष्ट सिद्धि नवनिधि के दाता, असवर जानकी माता। राम रसाये तुम्हारे माता, सदा रहो रघुपति के दासा। तुमरो भजन राम कबावै। अंधकाल रघुपति वर लाए। महाजन्म हरि भक्त संकट हटै मिटै सब पीरा।
జై శ్రీరామ్.
సంకటహరణ మంగళమూరతి రూపు సీతా సీతా సహిత హృదయ బసవ ప్రభు సీతా లఖన సీతా సహిత హృదయ బసవ ప్రభు సీతా. జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ హరి రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ హరి హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ హరి హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ జయ హనుమాన్ రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానికి. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే ఓం సర్వాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరానే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. జయ హనుమానికి, రామభక్త హనుమానికి, శ్రీరామచంద్రమూర్తికి, సీతామయికి, లక్ష్మణ స్వామికి, పవన సుత వీర హనుమానికి, రామభక్త హనుమానికి.
సరే, అందరూ కూడా కొంచెం సైడ్ ఇస్తే.
జయ గురునాథ జయ గురునాథ సద్గురునాథ ఓం గురునాథ జయ గురునాథ శ్రీ గురునాథ సద్గురునాథ ఓం గురునాథ జయ గురునాథ జయ గురునాథ సద్గురునాథ
అనాదినాథ ఆనంద రూప
అనాదినాథ ఆనంద రూప
సద్గురునాథ
శ్రీ గురునాథ సద్గురునాథ.
మేము అడిగిన వెంటనే మరు జై బోలో వీరభద్ర హనుమాన్ కి. రాంబాబు గారు అందరు రావాలి. రాకేష్ రారా? పావని అదే రండి. పావని రండి. రా. పదండి. నాకు లడ్డు ప్రసాదం చేసేయండి. స్వామి చేతుల లడ్డు కూడా చేద్దాం.